Hi friends, welcome to our channel. ఇక పల్లవి అయితే వీళ్ళందరూ నాకెందుకో అబద్ధం చెప్తున్నట్టు అనిపిస్తుంది, అక్షయ్ బావ గారు ఇక్కడే ఎక్కడో ఉండుంటారు అని పక్కకు వెళ్ళి డోర్స్ ఓపెన్ చేసి విండోస్ నుంచి చూడంగానే అక్షయ్ కనిపించడంతో పల్లవి షాక్ అయిపోతుంది. అనుకున్నట్టే జరిగింది. ఈ అవని అక్షయ్ కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారా? ఈ వీడియో తీసి అత్తయ్య గారికి చూపించాలి అని చెప్పి పల్లవి వీడియో తీసుకుని హమ్మయ్య నేనొచ్చిన పని అయిపోయింది అని హ్యాపీగా వెళ్ళబోతూ ఉండగా అవని అయితే అడ్డుపడుతుంది కదా. ఇక చచ్చినట్టు పల్లవి కిందకైతే దిగుతుంది. ఏంటి వీడియో తీసావు, ఆయన నిన్ను ఒకే ఇంట్లో ఉంటున్నామని చెప్పేసి ఇప్పుడు నువ్వు అత్తయ్య గారికి చెప్పాలనుకుంటున్నావు అంతేనా అని అనగానే అవును, ఏం చేస్తావు ఇప్పుడు, బలమైన సాక్ష్యం నా దగ్గరుంది అని పల్లవి అనగానే ఒసే పిచ్చిదానా, నీ చేతిలో ఉన్న బలమైన సాక్ష్యం కన్నా నా చేతిలో ఉన్నది పవర్ఫుల్ సాక్ష్యం అని అంటూ ఒక్కసారిగా వీడియో చూపించడంతో పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి ఇక అక్షయ్ గారి చేత ఎవరైతే హడావిడి చేయించి మోసం చేసి సంతకం పెట్టించారో వాళ్ళే మీ నాన్నతో సిట్టింగ్ వేసి బాగా డిస్కషన్ చేసుకుంటున్నారు. అంటే ఈ తండ్రి కూతురు ఇద్దరే కదా మా కంపెనీని కొలాప్స్ చేసి రోడ్డును పడేటట్టు చేసింది. ఈ వీడియో నేను అత్తయ్య గారికి చూపిస్తాను, ఆ తర్వాత నిన్ను ఇంట్లో ఉంచాలా లేదా అన్నది అప్పుడు ఆలోచిస్తారు అని అనగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అర్థమైంది కదా నా జోలికి వస్తే ఎలా ఉంటుందని, కాబట్టి ఇక నువ్వు ఆ వీడియోని ఎవ్వరికీ చూపించలేవు. ఇంకో విషయం చెప్పమంటావా, ఇక్కడ నా చేతిలో ఉన్న వీడియో మీ ఇంట్లో ఉన్నాడే శ్రీకర్, శ్రీకర్ దగ్గర కూడా ఉంది. ఇక అత్తయ్య నీకు అత్తయ్య అవ్వకముందే శ్రీకర్కి తల్లి అయింది, నువ్వెన్ని చెప్పినా కూడా శ్రీకర్ మాటలే వింటుంది అని చెప్పేసి అనగానే ఇక పల్లవి ఏమీ చేయలేక వెళ్ళిపోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగు, నేను ఇవ్వవలసింది తీసుకోకుండా వెళ్ళిపోతే ఎలాగా, నీకు నాకు ఇద్దరికీ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా అని చెప్పేసి పల్లవి చంప పగల కొడుతుంది అవని అయితే. పల్లవి షాక్ అయిపోతుంది. నువ్వు మారో, ఇక నీ తోక వంకరే, అలాంటప్పుడు నీకు ఇలాంటి అప్పుడప్పుడు ఇలాంటి జలక్స్ ఇస్తూనే ఉండాలి అని చెప్పి పల్లవి చెంప పగలకొట్టి అవని అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక వెంటనే పల్లవి ఛ అని కోపంతో రగిలిపోతూ ఇంటికి రాగానే అమ్మా పల్లవి, అమ్మ పల్లవి, ఇక అక్షయ్ ఎలా ఉన్నాడమ్మా, నేనిచ్చిన సున్నుండలు తిన్నాడా, బాగున్నాయి అన్నాడా అని అనగానే ఆ బాగున్నాయి అన్నారత్తయ్య, అంతేకాదు అమ్మమ్మ గారికి షుగర్ ఉంది కదా, కనిపించుకోకుండా నేనే డైలీ తింటూ ఉంటాను, అమ్మమ్మ గారికి కనిపిస్తే మొత్తం తానే తినేస్తుంది అని చెప్పేసి జాగ్రత్తగా దాచుకున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు అత్తయ్య అని అనగానే పోనీలే అమ్మా, ఇక నేను అక్కడికి వెళ్ళలేకపోయినా నువ్వు నా కొడుకును నా అత్తయ్య యొక్క క్షేమం గురించి తెలుసుకొని వచ్చావు అని చెప్పేసి అనగానే, సరే అత్తయ్య నేను వెళ్ళి రిలాక్స్ అవుతాను అని చెప్పేసి పల్లవి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న శ్రియ, అమ్మో ఈ పల్లవి మామూలుది కాదు, అత్తయ్య గారి దగ్గర మంచి మార్కులు కొట్టేయటానికి ఆ ఇంటికి బావగారిని కలవటానికి బామ్మగారిని కలవటానికి వెళ్తుందా, అమ్మో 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 నన్ను పక్కన పెట్టేసేసి బాగానే మంచి మార్కులు కొట్టాలనుకుంటుందే, చెప్తా చెప్తా పల్లవి సిస్, నీ ప్లాన్తో నువ్వే బొక్కబోర్లాయి పడేటట్టు చేస్తాను చూడు, అత్తయ్య దృష్టిలో నీవంతా కూడా కపట ప్రేమలే అని నిరూపిస్తాను అని చెప్పేసి శ్రీయ కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇక్కడేమో అవని, ఏవండి ఇప్పుడు మీకు ఎలా ఉంది, పర్వాలేదా, ఇక డాక్టర్ చెప్పినట్టుగా ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు కదా అని అనగానే, పర్వాలేదు ఇప్పుడు నాకు పోల్చుకుంటుంటుంటే మునుపటితో చాలా సంతోషంగానే ఉంది, నీరసం కూడా ఆల్మోస్ట్ తగ్గినట్టే అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే, పోనీలేండి ఇక రేపు మార్నింగ్ మనం హాస్పిటల్కి వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్స్ అప్పుడు ట్యాబ్లెట్స్ కూడా మార్చిస్తారు అని చెప్పేసి అవని, ఇక మీకు పూర్తిగా తగ్గిపోతుంది, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అవని అంటూ అక్షయ్ని పడుకోబెడుతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అవని హడావుడిగా లేచి ఆరాధ్యకు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళ మావయ్యకు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి అక్షయ్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటానికి ఇక ముందుగానే లేచి అంతా హడావడి చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్, చూసావా అక్షయ్, నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళటం కోసం అవని ఉదయం నుంచి కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఏమేం కావాలో ప్రిపేర్ చేసి నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇప్పటికైనా భార్య అంటే ఏంటో తెలుసుకో, భార్య గొప్పతనం ఏంటో విలువ ఏంటో తెలుసుకో. లేకపోతే ఒక్కసారి మన వస్తువు చేజారిపోయిన తర్వాత తిరిగి పొందాలి అంటే చాలా కష్టమవుతుంది. ఒకవేళ నీకు చేజారిపోయిన వస్తువు తిరిగి నీ చేతికి వచ్చినా అది మునపటిలా మాత్రం ఉండదు. ఈ తండ్రి నీకు ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో. ఇక భార్యాభర్తలకు బిడ్డలు ఉండొచ్చు, కానీ జీవితాంతం తోడు నీడగా ఉండేది భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమేరా అక్షయ్ అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే అక్షయ్కి భార్య గురించి చెప్తూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏవండి వెళ్దామా అని అనగానే, ఆ సరే పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా స్కూటీ అయితే ఎక్కేసి మొత్తానికి అయితే హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటారు. మరోపక్క అక్కడ మన పల్లవి వచ్చేసి వాళ్ళ అత్తయ్యతో బయటికి వెళ్తూ ఉంటుంది కదా, అలా బయటికి వెళ్తూ ఉండగా ఇక తన కార్ మిర్రర్లో నుంచి అవని వాళ్ళైతే కనిపిస్తారు. అబ్బబ్బబ్బబ్బా అవని, నువ్వు తీసుకున్న గోతులో నువ్వే పడ్డావే, నా నోరు మూయించేసేసి నన్ను బెదిరించావు, కానీ ఇప్పుడు అత్తయ్య గారంతలా అత్తయ్య గారే నిన్ను చూడబోతున్నారన్నమాట, చూడకపోయినా చూసేటట్టు నేను చేస్తాను కదా అని చెప్పేసేసి ఇక వెంటనే అత్తయ్య ఇక ఇంపార్టెంట్ ఫోన్ కాల్ వస్తుంది, ఒక్క నిమిషం నేను కారు ఆపి మాట్లాడతాను అని అనగానే, పర్వాలేదమ్మా మాట్లాడు అని అనగానే సరే అని చెప్పేసి కారు దిగుతుంది.
పల్లవి పక్కకెళ్ళి ఫోన్ మాట్లాడుతూ, రావే రా రా, అత్తయ్య గారిని చూడు, అత్తయ్య గారు నిన్ను చూసేస్తారు, ఆ వెనకాతల ఉన్నది అక్షయ్ బావగారు అన్న విషయం కూడా తెలిసిపోతుంది, అప్పుడు మీ ఇద్దరిని విడగొట్టేస్తారు అని చెప్పేసి పల్లవి గూటికాడ నక్కలాగా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఏవండి అత్తయ్య గారండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని కొంగు తీసుకొని అక్షయ్ అయితే తన ఫేస్ కనపడుకోకుండా పూర్తిగా కప్పేసుకుంటాడు కదా. ఇక అవని తిన్నగా అటు ఇటు వెళ్ళలేక అదే టైంలో బ్రేక్స్ కూడా స్ట్రాంగ్గా పడలేకపోవడంతో వెళ్ళి వెళ్ళి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆపుతుంది. ఏ ఏంటి రోడ్డు మీద ఏకంగా నన్ను గుద్దేద్దామనే అని అనగానే, అయ్యో లేదత్తయ్య, నేనెందుకు మీకు డాష్ ఇవ్వాలనుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును నీ వెనకాతల ఉన్నది ఎవరు అని అనగానే, అదా ఈ అమ్మాయి నా ఫ్రెండు అని అనగానే, ఫ్రెండా? ఫ్రెండ్ అయితే అబ్బాయిలాగా చెప్పులు వేసుకుంది, అబ్బాయి లాంటి బట్టలు వేసుకుంది, ఎవరి చెవిలో నువ్వు పువ్వు పెట్టాలనుకుంటున్నావు, అసలు నీ చెంగు చాటున దాక్కున్నది ఎవరు అని చెప్పేసి పార్వతి ఒక అడుగు ముందుకైతే వేస్తుంది. చూడండి అత్తయ్య చూడండి, చెంగును తీసేయండి అత్తయ్య, తొందరగా తీసేయండి, అప్పుడు మీ కొడుకు కనిపించటంతో మీకు పూర్తి నిజాలు తెలుస్తాయి అత్తయ్య, తీయండి తీయండి అని చెప్పేసి పల్లవి ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది పక్క నుంచి కనబడుకోకుండా. ఇక వెంటనే అయ్యో అత్తయ్య ఒక్క నిమిషం ఆగండి, ఈ అమ్మాయి తన భర్త ఆరోగ్యం కోసం ఏదో పూజ చేస్తుందంట. ఆ పూజలో పంతులు గారు తన భర్త బట్టలు ప్రతిరోజు వేసుకొని ఎవరికీ తెలియకోకుండా తన ముఖం కూడా ఎవరికీ చూపించుకోకుండా ఇక ఒక రహస్యమైన పూజ చేయాలి అన్నారంట. అందుకోసమే ఆ అమ్మాయి తన భర్త ప్యాంటు, తన భర్త షర్టు, తన భర్త చెప్పులు వేసుకుంది. కానీ ఆ అమ్మాయికేమో ఒకటే ఫీవర్. ఇక డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే నా ఫేస్ ఎవరికీ చూపించడానికి వీల్లేదు, నేను ఏమో పూజలో ఉన్నాను అనింది. సరే అయితే నా కొంగు కప్పుకో, డాక్టర్ దగ్గరికి నేను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మళ్ళీ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. అందుకోసమే నేను తీసుకొని ఈ రకంగా వెళ్తున్నాను అని అనగానే ఇక వెంటనే ఓహో అవునా, సరేలే, ఇలాంటి సమాజ సేవ చేయాలి అంటే మాత్రం బాగానే చేస్తావు అని చెప్పేసి ఇక పార్వతి ఈ పల్లవి ఎక్కడికి వెళ్ళిపోయింది అని అటు ఇటు వెయిట్ చేస్తూ ఉండగా ఇక వీళ్ళేమో స్టార్ట్ అయిపోయి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇక వెంటనే చా అత్తయ్య అవని వెనకతలు ఎవరున్నారు అని అనగానే, ఆ ఇదంతా ఇప్పుడు మనకు అవసరమా చెప్పు అని అనగానే, అంటే ఆ అవని వెనకాతల ఉన్న అబ్బాయి ఎవరా అని చెప్పేసేసి అవని ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్స్ అని అనగానే, పల్లవి అవని మీద ఎన్నైనా చెప్పు, కానీ అవని క్యారెక్టర్ మీద నిందలు వేస్తే మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే అవని ఎలాంటిదో నాకు బాగా తెలుసు. అవని అలాంటి పిచ్చి వేషాలు ఎప్పటికీ వేయదు. పద వెళ్దాం అని అనగానే, అబ్బో కోడల మీద బాగానే క్లారిటీ ఉందే, కోడల మీద బాగానే నమ్మకం ఉందన్నమాట. ఇక ఆ రకంగా నేను ఎప్పుడూ కూడా దారిలోకి తీసుకుని రాను, కానీ ఇక మిమ్మల్ని ఎలా అయితే ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ బల్బు వెలుగుతుందో నాకు బాగా తెలుసు కాబట్టి ఆ రకంగానే అవని అక్క మీద నేను బురద జల్లే ప్రయత్నం చేస్తానులేండి అత్తయ్య అని మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని వాళ్ళు వచ్చేసేసి హాస్పిటల్కి వెళ్తారు కదా. ఇక డాక్టర్ అయితే మొత్తానికి అక్షయ్ని చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మీరు ఇంత త్వరగా కోలుకున్నారు, నిజంగానే ఒక్కొక్కసారి 15 డేస్ 20 డేస్ అయినా కూడా వామిటింగ్స్ అయిన వాళ్ళు, ఫుడ్ పాయిజన్ అయిన వాళ్ళు కోలుకోవటానికి కష్టమవుతుంది. కానీ మీరు త్వరగానే కోలుకున్నారు. ఇక ట్యాబ్లెట్స్ పవర్ కూడా తగ్గించి రాస్తాను. ఈ ట్యాబ్లెట్స్ వాడి ఇక ట్యాబ్లెట్లు వాడటం కూడా ఆపేసేయండి. అంతేకాదు ఇక మీరు తగ్గింది కదా అని బయట ఫుడ్ ఏమాత్రం తినడానికి వీల్లేదు. ఇక మీరు కేవలం హోమ్ ఫుడ్ మాత్రమే తినాలి, అర్థమైందా? అంతేకాదు ఇక మిమ్మల్ని ఇంత మంచిగా కోలుకునేటట్టు చేసింది మీ వైఫే. ఇప్పుడు నువ్వు నాకు thanks చెప్పడం కాదు, ఇక భార్యాభర్తలన్నాక ఇలానే ఉండాలి. తనకు బాగోపోతే మీరు, మీకు బాగోపోతే తాను. మీ భార్య మూలానే ఈరోజు మీరు ఇంత త్వరగా కోలుకున్నారు. ఆ క్రెడిట్ అంతా కూడా మీ భార్య అవని గారిదే అని డాక్టర్ అయితే చెప్తూ ఉంటారు. ఇక ఈ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే చాలంటారు కదా, సరే thank you doctor అని చెప్పేసి బయటకు వచ్చేసి, ఏవండి మీరు ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడే వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తాను అని అనగానే, పర్వాలేదు అవని నాకు బాగానే ఉంది కదూ అని అంటూ ఉండగా, అబ్బా ఇక్కడే కదండి, ఇక్కడ కూర్చోండి, ఇప్పుడే వస్తాను, ఈ బ్యాగ్ కూడా ఇక్కడే పెట్టండి అని చెప్పేసి క్యాష్ తీసుకొని అవని అయితే ట్యాబ్లెట్స్ దగ్గరికి వెళ్తుంది. మరోపక్క బయటకు వెళ్ళి వచ్చేసిన పల్లవి అయితే వాళ్ళ డాడ్తో మాట్లాడుతుంది. అదంతా కూడా శ్రీకర్ అయితే వింటాడు. ఇక వితిన్ సెకండ్స్లో అవనీకైతే కాల్ చేస్తాడు. అవని ఫోన్ వచ్చేసేసి అక్షయ్ దగ్గరే ఉంటుంది. ఇక వెంటనే శ్రీకరే కదా కాల్ చేస్తున్నాడని అవని ఫోన్ని అక్షయ్ అయితే ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. హలో వదినా, ఇక్కడ పల్లవి తన తండ్రితో కుట్రలు పన్నాగాలు పన్నుతుంది. అంతేకాదు మన కంపెనీని కొలాప్స్ చేసిన ఫైలు చక్రధర్ మావయ్య దగ్గర ఉంది కదా, ఇన్నాళ్ళకు ఆ ఫైల్ని ఓపెన్ చేయాలనుకుంటున్నారు. అంతేకాదు ఇక మనల్ని ఎవరైతే కొలాప్స్ చేశారో ఆ కంపెనీ డైరెక్టర్స్తో ఇక రేపు వాటాలు కూడా పంచుకోబోతున్నారు. పల్లవి వాళ్ళ నాన్నతోటి ఇక లేట్ చేయొద్దు డాడీ, వాటాల్ని పంచేసుకోండి, అప్పుడు మనల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు అని చెప్పేసేసి వాళ్ళ డాడ్తో మాట్లాడటం నేను విన్నాను వదిన. కాబట్టి రేపు ఆ ఫైల్ ఎలాగైనా మన చేతికి వచ్చిందే అనుకో, నేను ఆ ఫైల్ పట్టుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాను. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన 20 to 48 hours లోపల కంపెనీ యొక్క షేర్సు, ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తిరిగి వచ్చే అవకాశం చాలా ఎక్కువ. కానీ చక్రధర్ మావయ్య దగ్గర నుంచి ఫైల్ని ఎలా తీసుకొని రావాలో అర్థం కావటం లేదు. పల్లవి వాళ్ళ నాన్న మన మీద ఇంత కుట్ర చేస్తున్నారని తెలుసుకున్నప్పటికీ కూడా ఏమీ చేయలేకపోతున్నాం వదిన. నువ్వేం చేయమంటావు చెప్పు. ఆ ఫైల్ని కొట్టేసే ఇక తెలివితేటలు నీ దగ్గరే ఉన్నాయి, ఏం చేద్దాం అని అంటూ ఉండగా ఒక్కసారిగా నిజాలన్నీ విన్న అక్షయ్ షాక్ అయిపోతాడు. వదినా వదినా ఏంటి నా మాట వినిపించటం లేదా, సిగ్నల్ ప్రాబ్లమా అని అంటూ ఉండగా ట్యాబ్లెట్స్ దగ్గరికి వెళ్ళి వచ్చిన అవని అక్షయ్ ఎదురుగా అయితే నుంచుంటుంది. ఇక వెంటనే అక్షయ్ అలానే చూస్తూ ఉంటాడు.
ఇక వెంటనే శ్రీకర్ ఫోన్ చేస్తున్నాడు. శ్రీకర్ లైన్లో ఉన్నాడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శ్రీకర్ ఫోన్ని కట్ చేసి అక్షయ్ హాస్పిటల్ నుంచి బయటకు తీసుకుని వచ్చి, అసలు ఏం జరుగుతుంది అవని? చక్రధర్ మావయ్య దగ్గర మన కంపెనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఫైల్ ఉండటం ఏంటి? మనల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్లకు షేర్స్ పంచటం ఏంటి? నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే, అవునండి, ఇదంతా కూడా పల్లవి వాళ్ళ నాన్న చేస్తున్నదే. ఇదంతా కూడా పల్లవి వాళ్ళ నాన్న చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నారు కదూ, ఒక్కసారి మీరు ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తుంది. అవును, వీడే కదా నా చేత సైన్ చేయించుకుంది. వీడు చక్రధర్ మావయ్యతో అంత హ్యాపీగా హైఫై ఇచ్చుకుంటూ మాట్లాడుకుంటున్నారేంటి అని అనగానే, మన కంపెనీని కొలాప్స్ చేయించినందుకు చక్రధర్ బాబాయ్ యొక్క ఆనందం అదంతా కూడా పల్లవి వాళ్ళ నాన్న చేసిన కుట్రండి ఇదంతా కూడా అని అనగానే, అవునా, అయితే ఈ విషయం ఇప్పుడే మమ్మీతో చెప్పాలి, పాపం మా అమ్మ పల్లవి చాలా మంచిదనుకుంటుంది అని అనగానే, పల్లవి నిజస్వరూపం బయట పెడితే ఇప్పుడు మనకేం వస్తుందండి? మనకు కావాల్సింది పోయిన కంపెనీని తిరిగి పొందటం కోసం. రేపు చక్రధర్ బాబాయ్ డీలర్స్తో ఎక్కడో ఒక చోట చిన్న మీటింగ్ అయినా కండక్ట్ చేసుకుంటాడు, చిన్న పార్టీ అయినా అరేంజ్ చేస్తాడు, లేకపోతే కనీసం ఒక బార్కైనా వెళ్తాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకొని వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళ దగ్గర ఒకరికొకరు షేర్స్ పంచుకొని లాభాలను వాళ్ళ అకౌంట్స్లోకి వెళ్ళే లోపల కంపెనీ ఫైల్ని మనం దొంగతనం చేసి మన కంపెనీని మళ్ళీ మనం తిరిగి పొందాలి అంటే ఫైల్ని మనం మన చేతికి చేజిచ్చుకొని అది మన శ్రీకర్ చేతికి ఇవ్వాలి. శ్రీకర్ కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత హ్యాపీగా మన కంపెనీ మనకి వచ్చేస్తుంది అని అనగానే, అవని సారీ అవని, నువ్వు చెప్తుంటుంటే ఇక అంతా కూడా అబద్ధం అనుకున్నాను, పల్లవి ఇంత కుట్ర చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అనగానే, పల్లవి కుట్రల గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు మనకి టైం సరిపోదండి, అందులోనూ కూడా మీకు స్ట్రెస్ కూడా ఎక్కువైపోతుంది, మీరు ఇప్పుడే కదా కోలుకున్నారు, ఇక పల్లవి గురించి తర్వాత మాట్లాడుకుందాం, రేపొద్దున్న శ్రీకర్ నేను వెళ్తాం, మీరు ఇంట్లో రెస్ట్ తీసుకోండి అని అనగానే, లేదు అవని, ఇంత పెద్ద నిజం తెలిసిన తర్వాత చక్రధర్ మావయ్యకి తగిన గుణపాఠం చెప్పకపోకుండా నేను ఇంట్లో కూర్చుంటానా? ఎలా కూర్చుంటాననుకుంటున్నావు? రేపొద్దున్న తప్పకుండా వస్తాను, అంతేకాదు ఇటువంటి వాళ్ళందరూ మీటింగ్స్ ఎక్కడ కాంటాక్ట్ చేసుకుంటారో నాకు బాగా తెలుసు అని అనగానే, అవునా అండి అని చెప్పేసి అనగానే, అవును, కాకపోతే వాడు ఏ టైంకి వెళ్తున్నారో తెలియాలి అని అంటూ ఉండగా, పల్లవి కూడా వెళ్తుంది కాబట్టి శ్రీకర్ పల్లవి వెళ్ళంగానే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారండి అని అనగానే, ఆ టైంకి మనం కూడా రెడీగా ఉందాం, పద అవని ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఇంటికైతే వెళ్తారు. ఏంట్రా అక్షయ్, వెళ్ళినప్పుడు కన్నా వచ్చినప్పుడు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నావు, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నావు, నీలో ఇంత మార్పు ఇంత తొందరగా వస్తుందని అస్సలు అనుకోలేదురా అని అనగానే, అంతటికీ కూడా కారణం అవనినే నాన్న అని అనగానే, పోనీలేరా అక్షయ్, ఇప్పటికైనా భార్య గురించి గొప్పతనం తెలుసుకున్నావు, అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే బాబు అక్షయ్, మేము చెప్పటం కాదు కానీ నీకు ఒంట్లో బాగోనప్పటి నుంచి నీ భార్య కంటి నిండా నిద్రపోయిందే లేదు, కడుపు నిండా తినిందే లేదు. నీకు సేవలు చేసుకుంటూ నీ ముఖంలో ఆ చిరునవ్వును చూడటం కోసం ఇంతకాలం కష్టపడింది. నువ్వు నీ భార్యని అర్థం చేసుకోవాలి అని అనగానే, ఏదైనా అర్థం చేసుకోవాలి, నిజాలు బయటపడాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసమే నాకు ఇంత టైం పట్టింది. ఇక మీరెవరూ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, బాధపడాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు డాడీ అని చెప్పేసి అనగానే, thanks రా Akshay, thank you so much, ఇన్నాళ్ళకి నువ్వు అర్థం చేసుకున్నావు అని చెప్పేసి అనగానే ఇక మావయ్య గారు, అంతేకాదు మీరెవ్వరూ కూడా ఎవరికీ చెప్పకుండా ఉంటే మీకు ఒక నిజం కూడా చెప్తాం. కొన్ని రోజుల్లో మన కంపెనీ మళ్ళీ మన చేతికి రాబోతుంది. ఈ గుడ్ న్యూస్ని మీకు ముందే చెప్పేస్తున్నాను, కానీ ఇది సీక్రెట్, ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. ఇక ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్, ఏంటమ్మా అవని అని చెప్పేసి అర్ధరాత్రి వేళలో అందరూ పడుకున్నప్పుడు జరిగిందంతా చెప్తుంది. అయితే రాజేంద్ర ప్రసాద్ కూడా అటువంటి వాళ్ళు ఎలాంటి డీలింగ్స్ చేసుకుంటారు, ఎక్కడ కూర్చొని సిట్టింగ్ వేసుకొని మాట్లాడుకుంటారు, అటువంటి లూప్ హోల్స్ అన్నీ కూడా రాజేంద్ర ప్రసాద్ కూడా అవనికి ఇక పిన్ టు పిన్ అన్ని పాయింట్స్ చెప్తాడు. ఇక ఉదయం లేవంగానే పల్లవి బయలుదేరిందన్న ఇన్ఫర్మేషన్ రాగానే అక్షయ్ మనం వెళ్దామా అవని అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. ఇక ఒకే కారులో తండ్రి కూతుళ్ళు వెళ్తారు. ఆ కారులోనే వాళ్ళ ఫైల్ కూడా ఉంటుంది. ఆ ఫైల్ పట్టుకొని ఇక మొత్తానికి అయితే వాళ్ళు డీలర్స్ తోటి మాట్లాడటానికైతే వెళ్తారు కదా. ఇక డీలర్స్ ఏమో స్టాంప్ అన్నీ కూడా తీసుకొని వచ్చేసి దాని మీద స్టాంప్స్ వేసుకొని ఇక మొత్తానికి డబ్బులను సమానంగా పంచుకునే యొక్క పనిని అయితే ప్రారంభిస్తారు. దాని మీద స్టాంప్ పడుకోకుండా అవని అక్షయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్లకు కొంచెం కూడా అనుమానం రాకోకుండా ఫైల్ని చాలా తెలివితేటలతోటి ముఖానికి మాస్కులు అవి పెట్టుకొని అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళలాగా ఫైల్లో ఉన్న డాక్యుమెంట్స్ని తీసేసి ఫైల్ని మాత్రం అక్కడ ఉంచి ఇక పల్లవికి తన తండ్రికి అదిరిపోయే జలక్ అయితే ఇస్తారు. మాటలన్నీ అయిపోయిన తర్వాత ఫైల్ ఓపెన్ చేసి చూసేసరికి ఫైల్లో డాక్యుమెంట్స్ కనిపించవు. ఉత్తి ఫైలే కనిపించడంతో ఏంటి చక్రధర్, ఈ విషయంలో మమ్మల్ని ఇంకా మోసం చేయాలనుకుంటున్నావా? ఫస్ట్ 50% వాటా అన్నావు, ఇప్పుడు 20% అన్నావు, ఇప్పుడు చూస్తే అసలు ఏమీ ఫైల్స్ పేపర్స్ ఇందులో లేవు. ఇలా అయితే మా ప్రాఫిట్ డబ్బులు ఎలా వస్తాయి? మేము ఇంత పని చేయించినందుకు మాకు మీరు డబ్బులు ఇవ్వకపోతే అసలు నిజమంతా కూడా అక్షయ్ గారికి చెప్పేస్తాం. అలా అయినా సరే మాకు ఎంతో కొంత పర్సంటేజ్ వస్తుంది. డాక్యుమెంట్స్ లేకపోతే మా వాటా మాకు రాదు కదా. డాక్యుమెంట్స్ ఏవి అంటే మాకు 0% ఇచ్చి నువ్వు లాభమంతా పొందాలనుకుంటున్నావా అని అనగానే, అరే నన్ను అర్థం చేసుకోరేంటి, ఇందులోనే పెట్టాను కానీ ఇప్పటికిప్పుడు నాకు కనిపించడం లేదు అని చెప్పేసి చక్రధర్ అంటూ ఉంటాడు. అయితే ఇక వెంటనే అవని అక్షయ్లు ముఖాలకున్న మాస్కులు తీసేసి అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళలాగా మొత్తం కాస్ట్యూమ్స్ అంతా కూడా చేంజ్ చేసేసి ఇక వెంటనే శ్రీకర్ చేతికైతే ఇస్తారు. సూపర్ వదిన, ఈ ఒక్క ఫైల్ తోటి ఇక కోర్టుకి సబ్మిట్ చేయవలసినవన్నీ సబ్మిట్ చేస్తాను. ఇక మొత్తానికి ఈ డీలర్స్ కూడా ఇప్పుడు మన పక్కే ఉంటారు. ఈ డీలర్స్ కూడా కోర్టుకు వచ్చి నిజాలు చెప్పాలి, లేకపోతే ఇక వాళ్ళు కూడా చక్రధర్ మావయ్యతో పాటు జైలుకి వెళ్లాల్సి వస్తుంది అని చెప్పేసేసి మొత్తానికి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత అక్షయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ పోయిన షేర్స్, పోయిన టెండర్స్ అన్నీ కూడా తిరిగి పొందుతుంది అని చెప్పేసేసి లీగల్గా ఒక మెయిల్ అయితే వస్తుంది. ఇక చక్రధర్ బాబాయ్ని కోర్టుకు ప్రవేశపెట్టే డేట్ టైం మొత్తం మనం ఎప్పుడు సబ్మిట్ చేద్దాం అనుకుంటున్నాం అని అనగానే, వద్దు శ్రీకర్, ఇక చక్రధర్ బాబాయ్ని కోర్టుకు తీసుకుని వెళ్ళొద్దు అని అనగానే, అదేంటి అవని, మనల్ని మోసం చేసిన తండ్రి కూతుళ్ళు ఇద్దరు జైలుకు వెళ్ళాలి, లేకపోతే ఎలాగూ అని అక్షయ్ కూడా అంటూ ఉంటాడు. తిరిగి మన కంపెనీ మనకి వస్తుంది కదండి, అదే మనకి చాలు. ఇక చక్రధర్ మావయ్య చక్రధర్ బాబాయ్ జైలుకి వెళ్తే ఇక పిన్ని తట్టుకోలేదు. ఈ పల్లవి ఇంకా కుట్రలు చేస్తుంది. పల్లవి మన పక్కనే ఉంటేనే పల్లవిని ఎంతో కొంత మార్చుకుంటే కమల్ లైఫ్ బాగుంటుంది. పల్లవి యొక్క నిజస్వరూపం తెలిసిపోతే కమల్ సంగతి తెలిసిందే కదండి. మనం కమల్ లైఫ్ గురించి కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలండి అని చెప్పేసి అవని ఒక మెట్టు ఎక్కటంతో అక్షయ్ అవని యొక్క గొప్పతనం తెలుసుకొని, నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం, నీలాంటి భార్యను దూరం పెట్టడం నా దురదృష్టం, ఇక ఇవన్నీ నేను చేసుకున్న పాపం మూలానే ఇంతకాలం కంపెనీని పోగొట్టుకున్నాను. ఒక ఆడపిల్లని అర్ధరాత్రి వేళలో పంపించేసిన దుర్మార్గుని నేను అవని, నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా నువ్వే నా భార్యగా రావాలి అని చెప్పి అక్షయ్ అయితే అవనిని రెండు చేతులు పెట్టుకొని తన తల దగ్గర పెట్టుకొని క్షమాపణ కోరుకుంటూ ఉంటాడు. ఇక అవని, ఏవండి మీరు నన్ను అర్థం చేసుకున్నారు, అదే చాలు, భార్యాభర్తల మధ్యలో క్షమాపణ ఏంటండి అని చెప్పేసేసి ఒకరిని ఒకరు దగ్గరికి తీసుకుంటారు. ఇక శ్రీకర్ కూడా మీరెప్పుడు ఇలాగే సంతోషంగా కలిసిమెలిసి ఉండాలి అన్నయ్య అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక అక్షయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ మూతపడిపోయింది కాస్త మళ్ళీ చక్కగా ఫ్లవర్స్తో బెలూన్స్తో డెకరేషన్ చేసి ఇక ఏ బ్రేకింగ్ న్యూస్లో అయితే కొలాప్స్ అయిపోయింది అని కంపెనీ గురించి వచ్చిందో అవే ఛానల్స్లో బిగ్ బ్రేకింగ్ న్యూస్, ఇక రీఓపెన్ అవుతున్న రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని మారు మోగిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అవని వాళ్ళు ఆఫీస్కి వెళ్తారు. అక్షయ్ అయితే తన పక్కన మరో ఎండీ చైర్ వేయించి అవనికి కూడా తన పక్కనే కూర్చోబెట్టుకొని ఈ రోజు నుంచి ఇద్దరం కలిసి వర్క్ స్టార్ట్ చేయబోతున్నామని చెప్పేసి భార్యాభర్తలిద్దరూ కలిసి వర్క్ని స్టార్ట్ చేస్తారు. ఇక పల్లవి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి కథలో, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.